శ్రీ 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 పాలపాటి దిన్న శ్రీ ఆంజనేయుల స్వామికి ఆయన ఆశీస్సుల మేరకు, ఆయన దర్శనం మేరకు ఇంత దూరం వచ్చి మేము పూజా కార్యక్రమం మొదలు పెట్టుకున్నాం. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో నారా చంద్రబాబు నాయుడు సీఎం కావాలని ఉద్దేశంతో, ఎందుకంటే అది కూడా తెలుగుదేశం పార్టీ మాకిచ్చిన అవకాశము, డెబ్బై ఐదు సంవత్సరాలు తర్వాత మాకు రాజ్యాధికారం కలిగించే విధానంగా గతంలో ఇచ్చినారు పార్టీలు, కానీ ఎందుకో కొద్దిగా సులభంగా మేము అవకాశం ఉపయోగించుకోలేదు. కానీ ఈసారి మా వడ్డెర బిడ్డలు, మా వడ్డెర పెద్ద నాయకులు, మా వాళ్ళు తండ్రులు, బాబాయిలు అందరూ కలిసి వడ్డెర యావత్తు పాటుపడి పుట్టపర్తి నియోజకవర్గంలో మనం అడుగు పెట్టిపోతున్నాము. ఆయన చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు, ఆయన సూచనల మేరకు ఆ పార్టీ తరపున మనం పోటీ చేయబోతున్నాము. ఖచ్చితంగా మనం ఈసారి ఎలాంటి తప్పుడు కాకోకున్నట్లుగా మనం గెలిపించుకొని పార్టీల అతీతంగా వచ్చి ప్రతి ఒక్కరూ సహకరించాలని నేను కోరుకుంటున్నాను. దళవాయి ఫ్యామిలీలో ఖచ్చితంగా ఒక సీటు మనం ఎవరో ఒకరు నిలబడిపోతున్నాము. ఎందుకంటే వాళ్ళు భరోసా ఇయ్యందే మనం కూడా ఇంత పబ్లిక్గా మాట్లాడలేము. అది మనం కూడా ఆలోచించుకొని ప్రతి ఒక్కరూ బీసీలు, ప్రతి ఒక్క బీసీ కులాలు, మైనార్టీలు, మైనార్టీలు, ఎస్సీ ఎస్టీలు, అగ్రవర్ణాలు ప్రతి ఒక్కరూ మాకు ఈ ఒక్క అవకాశం ఇచ్చిన ఆ చంద్రబాబు నాయుడిని దృష్టిలో పెట్టుకొని మాకు ఈ అవకాశం తీసుకొని ప్రజల్లోకి ముందుకు పోతున్నాము. ప్రతి ఒక్కరూ సహకరించి మాకు ఓటేసి ఈ ఒడ్డరి బిడ్డని అసెంబ్లీకి పంపించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.